హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఈరోజు వీడియో వచ్చేసి ఎన్నో పోషక విలువలు దాగి ఉన్న, అలాగే ఐరన్ ఎక్కువగా ఉండి ఎముకల బలానికి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్న నువ్వుల లడ్డూనైతే ఎలా చేసుకోవాలో చూద్దాం. అలాగే జుట్టు సమస్యలు ఉన్నవారు రోజుకొక లడ్డు చొప్పున తిన్నారనుకోండి, జుట్టు సమస్యలు కూడా కంప్లీట్గా క్యూర్ అవుతాయండి. ఇక్కడ నేను ఒక కప్ దాకా నువ్వులను అయితే తీసుకున్నాను. అలాగే ముప్పావు వంతు బెల్లాన్ని అయితే మెత్తగా దంచి పక్కన ఉంచుకున్నాను. స్టవ్ పైన కడాయి పెట్టుకుని అందులోకి మొత్తం నువ్వులు మొత్తం పోసేసుకొని మంట సిమ్లో ఉంచి 5-6 నిమిషాల పాటు మంట సిమ్లో ఉంచుకొని మంచి ఫ్లేవర్ వచ్చే వరకు అయితే వేయించి పక్కన ఉంచుకున్నాను. అదే ప్యాన్ పైన 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేడి చేసుకొని అలాగే 10-15 నుంచి 10-15 బాదం పప్పులను అయితే వేసేసుకొని లైట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించి అదే నువ్వుల్లో వేసేసి పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు అదే ప్యాన్ పైన 2-3 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకొని ఇప్పుడు ముందుగా తురిమి పెట్టుకున్న బెల్లాన్ని అయితే వేసేసుకొని పూర్తిగా ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నీళ్ళు అయితే వేసుకొని పూర్తిగా కరగనిచ్చి పావు టీ స్పూన్ దాకా యాలకుల పౌడర్ వేసుకొని బాగా ఉడికించాను. చూడండి, 5-6 నిమిషాలు నేను ఉడికించిన తర్వాత ఇలా బౌల్లో అయితే ఫామ్ కావాలి. చూడండి, ఇక్కడైతే నాకు బౌల్లో ఇలా ఫామ్ అయింది. ఇలా ఫామ్ అయిందనుకోండి కరెక్ట్గా పాకు అయితే కరెక్ట్గా వచ్చినట్లు ఇలా రెడీ అయితే అయిపోతుందండి. ఉండలాగా ఫామ్ అయిందనుకోండి కరెక్ట్గా పాకు అయితే కరెక్ట్గా వచ్చినట్లు. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న బాదం పప్పులు అలాగే నువ్వులను అయితే యాడ్ చేసేసుకొని ఈ బౌల్లోకి అయితే పోసేసుకొని అంతా ఒకసారి మొత్తం కలిసేలాగా అయితే కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ ప్యాన్ అయితే స్టవ్ మీద నుంచి కింద పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో అయితే నీళ్ళు తీసేసుకొని చేతిని అద్దుకుంటూ ఆ మిశ్రమం కొద్దిగా గోరువెచ్చగా అయిన తర్వాత అయితే మనం వేడిని తాకగలిగేలా, చెయ్యి వేడిని తాకగలిగేలా ఉన్నప్పుడు ఆ వాటర్లో చెయ్యి అద్దుకుంటూ ఇలా లడ్డూస్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. చాలా సింపుల్ అండి. ఒకవేళ మీకు మొత్తం చల్లగా అయినట్లయితే లడ్డూస్ అయితే రావు. అలాంటప్పుడు ఒకసారి మళ్ళీ స్టవ్ పైన ఒక నిమిషం పాటు, ఒక 10 సెకండ్ల పాటు మళ్ళీ ఒకసారి స్టవ్ పైన పెట్టేసి అయితే మిగతా లడ్డూస్ అయితే ఇలానే చుట్టుకోవాలి. ఒకవేళ మీకు డ్రై అయినట్లయితే ఒకసారి స్టవ్ పైన పెట్టేసి వెయిట్ చేసుకొని మళ్ళీ ఒకసారి చుట్టేసుకోవాలి. చూడండి, ఇంతేనండి, చాలా సింపుల్. ఎన్నో అద్భుత ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్న ఈ లడ్డూని రోజుకొకటి చొప్పున తినండి. చాలా చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఇలా ఒకసారి చేసి పెట్టండి. ఒకసారి చేసి పెడితే వారం రోజుల దాకా నిల్వ ఉంటాయి. చాలా చాలా బాగుంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంట్లో వాళ్ళకు కూడా 100% నచ్చుతుంది. నేను చేసిన ఈ nuvvula laddu మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని మోర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.